నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ అలానే వేదిక్ వాస్తు నిపుణులు శ్రీ విద్య హనుమత్ ఉపాసకులు సిస్ట్లా jayashankar గారు. నమస్తే గురుగారు.
మా ఆయుష్మతి భవ.
గురుగారు, జూన్ 22 శనివారం రోజు జ్యేష్ఠ పౌర్ణమి రాబోతోంది.
అమ్మా
శనివారం వచ్చేసరికి శనివారం నాడు పౌర్ణమి కలిసి రావడం వల్ల ఒక విశిష్టత ఉంది అని చెబుతూ ఉన్నారు పెద్దలు. ఆ విశిష్టత ఏంటండి, ఏం చెప్తారు?
తప్పకుండా అమ్మ. శనివారం నాడు పౌర్ణమి రావటం, అందున జ్యేష్ఠమాసం, జ్యేష్ఠ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రాన్ని బలి నక్షత్రంగా చెప్తారు. సో ఈ జ్యేష్ఠ నక్షత్రంలో వచ్చే పౌర్ణమి చాలా విశేషమైంది. అందున శనివారం నాడు వచ్చింది కాబట్టి మరింత విశేషమైంది. ఈ శనివారం నాడు జ్యేష్ఠ నక్షత్రం రోజు వచ్చిన పౌర్ణమి రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ, శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ, దర్శనం చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ఎటువంటి గ్రహదోషాలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా ఆ రోజు మీరు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో వెంకటేశ్వర స్వామిని దర్శించి, పూజించి, అర్చించి మీ శక్తి కొలది. వెంకటేశ్వర స్వామి అంటే ఓన్లీ తిరుమలే వెళ్ళక్కర్లేదు, ఎక్కడ మీకు అందుబాటులో ఉన్నా ఆ రోజు మీరు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో గడపటం, వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం అనేది చాలా విశేషమైన ఫలితాలను ఇస్తుంది.
శనివారం అది కూడాను జ్యేష్ఠ పౌర్ణమి వచ్చింది కాబట్టి ఉదయం లేచిన దగ్గర నుంచి చేయాల్సిన పూజా కార్యక్రమాలు ఏమండి?
ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా తలంటు స్నానం చేసి ఆ రోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన విశేషం మరియు పరమేశ్వర ఆరాధన చాలా విశేషమైంది. ఒకవేళ మీకు అందుబాటులో శివాలయం ఉంటే శివాలయంలో అభిషేకాలు చేయించుకోవడం, శివుడికి పూజ, అభిషేకం ఇత్యాది కార్యక్రమాలన్నీ నిర్వహించుకోవడం చాలా విశేషమైంది. ప్రదోషకాలంలో అంటే పొద్దున్నుంచి కూడా ఉపవాసం ఉండి ఏదన్నా లైట్గా, అంటే ఈ రోజుల్లో ఉపవాసం అంటే అందరికీ గ్యాస్ ప్రాబ్లం అంటున్నారు, అందుకని కాస్త ఏదన్నా లైట్గా టిఫిన్ చేసి ఆ రోజు నియమనిష్టలతో ఉండి సాయంత్రం పూట శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవడం, లేదా మీకు స్తోమత ఉంటే మీ ఇంట్లోనే బ్రాహ్మణ్ణి పిలిచి అభిషేకం చేసుకోవడం చాలా ఉత్తమమైంది. అందున మృత్తికాలింగానికి అభిషేకం చేయడం. మృత్తికాలింగం అంటే పుట్టమన్నుతో చేసిన శివలింగం.
మనకు దొరుకుతాయా గురువుగారు? ఇప్పుడు అంటే సిటీస్లో ఉన్న వాళ్ళకి దొరకవు కాబట్టి దొరుకుతుంది.
పుట్టమన్ను దొరుకుతుంది, దాన్ని నీటిలో తడిపితే అది శివలింగంలాగా తయారు చేసుకోవచ్చు. ఏంటి చేసుకుంటే అంటే శివలింగం విగ్రహం కాదు కదా, శివలింగం కదా, చేసుకోవచ్చు.
అవును.
చేసుకొని దానికి అభిషేకం చేసి, అభిషేకం అంతా అయిపోయిన తర్వాత అంటే ఎట్లా అర్చన చేయాలంటే దానికి నీళ్లతోనూ అభిషేకం చేసి తర్వాత బియ్యపిండితో అర్చన చేయాలి.
బియ్యపిండితో అర్చన చేస్తే, ఒకవేళ మీకు బాగా ఆర్థిక సమస్యలు ఉన్నాయి, బాగా అప్పులు ఉన్నాయి, ఆర్థికపరమైన చిక్కులు ఎక్కువగా ఉన్నవాళ్ళు 16 సార్లు దారిద్ర దహన స్తోత్రాన్ని ఈ బియ్యపిండితో ఈశ్వరుడికి అర్చించడం వల్ల అభిషేకం అయిపోయిన తర్వాత ఆ బియ్యపిండిని, ఆ మృతిగా లింగాన్ని మనం నీళ్ళల్లో కలిపేసి మొక్కలకు పోసేయచ్చు. ఇలా చేయడం ద్వారా బ్రహ్మాండమైన దారిద్ర నివృత్తి జరుగుతుంది.
అంటే ఎక్కువగా అప్పులతో బాధపడిపోయే వాళ్ళకి.
మరి దరిద్రం అంటే అదే కదా, ఈ అప్పులు ఉన్నవాళ్ళు, వడ్డీలు కడుతున్న వాళ్ళు, వచ్చిన సంపాదన అంతా వడ్డీలకి సరిపోయేవాళ్ళు, ఆర్థికంగా చాలీ చాలని జీతాలు ఉన్నవాళ్ళు, ఆర్థికంగా ఇబ్బందులు పడేవాళ్ళు, ఇదంతా కూడా మనం మాట వినటానికి దరిద్రం అనేది మాట వినటానికి బాధగా ఉంటుంది, అనడానికి బాధగా ఉంటుంది, కానీ వాస్తవం అయితే అదే కదా.
అవును.
సో మనం అనుభవిస్తున్న ఈతి బాధలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ శనివారం నాడు వచ్చే జ్యేష్ఠ నక్షత్రం రోజు వచ్చే పౌర్ణమి రోజు ఈశ్వరాభిషేకం వల్ల నివృత్తి అవుతుంది. అట్లాగే వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న వెంకటేశ్వర స్వామి పూజ అర్చన కూడా చాలా విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే పౌర్ణమి చంద్రుడికి సంబంధించింది, వారం శనివారం నాడు వచ్చింది కాబట్టి మనం దీన్ని వినియోగించుకొని అటు చంద్రుడి అనుగ్రహాన్ని, ఇటు శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని రెండూ పొందడానికి మనకి ఇది ఒక చక్కటి అవకాశం. ఈ అవకాశాన్ని మనం వెంకటేశ్వరుని పూజించినా వస్తుంది, పరమేశ్వరుని పూజించినా వస్తుంది.
చాలామంది అంటే శనివారం వచ్చింది, జ్యేష్ఠ పౌర్ణమి అన్నీ తెలుసు అని కొన్ని కొన్ని తప్పులు చేసేస్తూ ఉంటారు సర్వసాధారణంగా. అసలు చేయకూడని పనులు ఏంటండి ముఖ్యంగా ఈరోజు?
ముఖ్యంగా ఈ శనివారం నాడు వచ్చే పౌర్ణమి రోజు మద్యమాంసాలకి దూరంగా ఉంటే మంచిది. మద్యమాంసాలకి దూరంగా ఉండి వీలైనంత సాత్విక ఆహారం, అది కూడా సాయంత్రం పూట పూజ అయిన తర్వాత భోజనమో టిఫినో చేస్తే మంచిది. పొద్దున్నుంచి ఉపవాసం ఉండి ఏదన్నా అల్పాహారం తీసుకొని సాయంత్రం మీ ప్రదోష వేళలో, ఈ పౌర్ణమి రోజు ప్రదోష వేళలో పూజ విశేషమైంది. ప్రదోష వేళ అంటే సూర్యోదయానికి 45 నిమిషాల, సూర్యాస్తమయానికి 45 నిమిషాల ముందు, 45 నిమిషాల తర్వాత వచ్చే కాలాన్ని ప్రదోషకాలం అంటారు.
అంటే ఒక 5:30, 6:30 ఈ టైమా?
ఈ టైం 5:30 నుంచి 7 అనుకోండి, 5:15 నుంచి 7 గంటల వరకు.
ఇది ఎలానో సమ్మర్ కాబట్టి ఏడైనా మనకేం చీకటి పడట్లేదు.
సో ఆ టైంలో మనం ఈశ్వరాభిషేకం చేసుకోవడం, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం, మీ మీ శక్తి కొలది, మీ మీ అనుకూలతను బట్టి అంటే ఆ సమయాన్ని ఆ రోజుని వినియోగించుకోవడం ప్రధానంగానండి. అబ్బో కుదరలేదండి, కుదిరితే నేను తిరుపతి వెళ్ళేవాడిని అంటే తిరుపతి వెళ్ళకపోతే పక్కన ఉన్న దేవాలయానికి వెళ్ళు. సో ఎక్స్క్యూజులు చెప్పకుండా ఆ రోజును వినియోగించుకోవడం వల్ల చక్కటి భగవద్ అనుగ్రహాన్ని మనం పొందొచ్చు. ఎందుకంటే ఎక్కువగా ఇప్పుడు ఉన్న అన్ని రాసుల వాళ్ళకి శని భగవానుడి యొక్క ఇంపాక్ట్ ఎక్కువగా ఉంది. దానివల్ల పడే ఇబ్బందులు కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ జ్యేష్ఠ పౌర్ణమిని ఒక అవకాశంగా తీసుకొని చక్కగా ఆ రోజు శివాలయంలో మృత్తికా శివలింగానికి అభిషేకం చేయడము, లేకపోతే శివాలయంలో అభిషేకం చేసుకోవడము, మీ ఇంట్లో చేసుకోవడము. అంటే నేను ఇలాగే చేస్తే మీకు పని అవుతుందని చెప్పట్లేదు.
అవును.
మీ అవకాశాన్ని బట్టి మనస్ఫూర్తిగా మీ మనస్సుని ఆ పరమేశ్వరుడి పాదాల దగ్గర అర్పించి మీరు పూజ చేసుకోవడం వల్ల మీకుండే గ్రహ ఇబ్బందులు, గ్రహ స్థితి వలన ఏర్పడే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయి చక్కటి ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. ఈ శనివారం నాడు వచ్చే పౌర్ణమిని, జ్యేష్ఠ పౌర్ణమిని వినియోగించుకోవడం అనేది ఒక చక్కటి సదవకాశంగా మనం భావించి వినియోగించుకోవడం వల్ల ఏ రకమైన ఇబ్బంది వాళ్ళు ఉన్న వాళ్ళైనా సరే, మీ కష్టం, మీ అమ్మాయి కాపురంలో ఇబ్బంది ఉంది, దానికి కూడా మీరు దండం పెట్టుకోవచ్చు ఆ రోజు వెళ్ళి. మీ అమ్మాయికి సంతానం కలగలేదు, లేకపోతే మీ అబ్బాయికి సంతానం కలగలేదు, దానికి కూడా మీరు వెళ్ళి ఆ రోజు స్వామిని ప్రార్థించవచ్చు. దానివల్ల ఫలితం ఉంటుంది.
ఏ కష్టం ఉన్నా సరే, ఏ ఇబ్బంది ఉన్నా సరే భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు అంటున్నారు.
ఏ కష్టమున్నా సరే, ఏ ఇబ్బంది ఉన్నా సరే భక్తి శ్రద్ధలతో ఆ రోజు పరమేశ్వరుణ్ణి కానీ వెంకటేశ్వరుణ్ణి కానీ, అంటే ఇద్దరికీ అభేదము, రూపాల్లో తేడా. వెంకటేశ్వర స్వామికి రూపం ఉంటుంది, పరమేశ్వరుడికి లింగాకారం ఉంటుంది. కాబట్టి మీకు అనుకూలంగా ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో నగర వాతావరణంలో మనకు అనుకూలంగా మా ఇంటి పక్కన శివాలయం ఉందండి అంటే శివాలయానికి వెళ్ళండి. మాకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి అంటే వెంకటేశ్వర స్వామి, కాదండి మాకు లక్ష్మీనారాయణ గుడి ఉందంటే లక్ష్మీనారాయణ కూడా వెంకటేశ్వర స్వామి కదా. సో అట్లా మన అనుకూలాన్ని బట్టి ఆ జ్యేష్ఠ పౌర్ణమిని వినియోగించుకోవడం వల్ల చక్కటి భగవద్ అనుగ్రహం లభిస్తుంది అని ఖచ్చితంగా చెప్పచ్చు.
గురువుగారు, జ్యేష్ఠ పౌర్ణమి యొక్క విశిష్టత, చేయాల్సిన పూజా కార్యక్రమాలు, పాటించాల్సిన నియమ నిబంధనలు వివరంగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
ఆయుష్మతీ భవ.